Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా అదిరిపోయే శుభార్త తీసుకొచ్చింది. అదేవిధంగా వీరికి మాత్రం బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందండి. సో ఎవరికి బ్యాడ్ న్యూస్ తీసుకొచ్చింది, ఎవరికి శుభవార్త తీసుకొచ్చింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. అదేవిధంగా రీసెంట్గా టూ డేస్ పాటు అయితే సర్వే అయితే చేశారండి. అంటే తనిఖీలు అయితే చేశారు పెన్షన్కి సంబంధించి. వీటిలో పెన్షన్లు అయితే కొన్ని గుర్తించారు. ఆ యొక్క పెన్షన్లు ఎప్పటి నుంచి తీసేయబోతున్నారు, అదేవిధంగా ప్రీవియస్గా ఏ అయితే పెన్షన్లు ఇక అనర్హతలు లేకుండా ఎవరైతే ఇంకా పెన్షన్ పొందుతున్నారో అలాంటి వాళ్ళని అయితే గుర్తించలేదండి. సో అలాంటి వాళ్ళని ఎప్పుడు గుర్తించ ఎప్పుడు గుర్తిస్తారు, వాళ్ళ పెన్షన్లు ఎప్పుడు తీసేస్తారు అనే విషయాలకు సంబంధించి కూడా అప్డేట్స్ అయితే వచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క అప్డేట్స్ ఏంటనేది త్వరగా అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. వీడియోలో ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తల్లిదండ్రులు చనిపోయిన చిన్నారులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వాలని అయితే సీఎం చంద్రబాబు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి. కాబట్టి కలెక్టర్లు సదస్సులో ఈ మేరకు ఆయన సూచించారు. ఇక రానున్న మూడు నెలల్లో అనర్హులను గుర్తించి పెన్షన్లు కట్ చేయాలని స్పష్టమైతే చేశారండి. ఆ తర్వాత కూడా అనర్హులు తేలితే కలెక్టర్లను బాధ్యులను చేస్తానని హెచ్చరించారు. కాగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఆరు లక్షల మంది అనర్హులకు పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే తెలపడం అయితే జరిగిందండి. కాబట్టి ఇక్కడ రాష్ట్రంలో ఎవరైతే చిన్నారులు ఉంటారో తల్లిదండ్రులను కోల్పోయి అలాంటి వాళ్ళందరికీ కూడా కొత్తగా పెన్షన్లు అయితే ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడైతే సూచించడం జరిగిందండి. ఈ రకంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎవరైతే ఇక్కడ అనాథలు అవుతారో తల్లిదండ్రులు కోల్పోయి అలాంటి చిన్నారులందరికీ కూడా పెన్షన్లు అయితే రాబోతున్నాయండి. ఇక ఈ యొక్క నిర్ణయం అనేది చాలా మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే తల్లిదండ్రులు కోల్పోయి ఆ చిన్నారులు ఎటువంటి సపోర్ట్ లేకుండా అయితే ఉంటారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే ఇప్పుడు అండగా అయితే నిలబడిపోతుంది. వారందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం అనేది చాలా మంచి నిర్ణయం. ప్రజలు కూడా దీన్ని అయితే ఏకీభవించి ముఖ్యంగా సీఎంని అయితే పొగిడే అంశం అండి అయితే. ఎందుకంటే ప్రధానంగా చాలా మంచి నిర్ణయం అండి ఇది. ఇప్పుడు దాకా ఎవరూ తీసుకోలేదు. మనకి గత ప్రభుత్వం చూసుకున్నా కూడా ఇలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదండి. ఇక కేంద్రం కూడా ఇలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. వాళ్ళకి ఏ స్కీమ్స్ తీసుకొస్తుంది కాబట్టి కానీ ఆ యొక్క స్కీమ్స్ వారికైతే అంత ఉపయోగకరంగా లేవండి. ఇక్కడ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా మంచి నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్పుకోవచ్చు. వారందరికీ కూడా ఇక్కడ నుంచి అయితే పెన్షన్లు అయితే వస్తాయండి. ఇక చిన్నారులు ఎవరైతే ఉంటారో వారు చదువుకుంటా ఎటువంటి ఆటంకం అయితే ఉండదండి. అలాంటి నిర్ణయం అయితే చంద్రబాబు గారు అయితే తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఇక అనర్హత వేటు, ఇక్కడ ఎవరైతే పెన్షన్ అర్హత లేకుండా పెన్షన్లు పొందుతున్నారో అలాంటి పెన్షన్లన్నీ కూడా కట్ చేయిస్తున్నారండి. అంటే ప్రజెంట్ ఇప్పుడు మనం టూ డేస్ అయితే ట్రయల్ అయితే వేశారండి. టూ డేస్ తనిఖీలు అయితే చేశారు. ఏ ఏ ఊర్లో అయితే ఏ జిల్లాల్లో అయితే ఇక్కడ ఎక్కువగా పెన్షన్లు అర్హత లేకుండా పొందారో అలాంటి ఊర్లలో ముఖ్యంగా ప్రధానంగా ఈ ట్రయల్స్ అయితే నిర్వహించారు. అక్కడ చాలా వరకు రిజల్ట్స్ అయితే వచ్చినాయండి. చాలామంది పెన్షన్లు అయితే ఇక్కడ సస్పెక్ట్గా కనబడ్డ వారికి అయితే అప్పుడు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఆ పెన్షన్లన్నీ కూడా కట్ చేస్తున్నారండి. ఇక రానున్న మూడు నెలల్లో కూడా ఇక్కడ ఏంటంటే ఇదే ప్రక్రియ కొనసాగుతుంది. ఇక దాని తర్వాత కూడా ఈ యొక్క ప్రక్రియ అయితే కొనసాగుతుంది అని చెప్తున్నారండి. ఎందుకంటే ఇక్కడ ఆరు లక్షలకు పైగా అర్హత లేకుండా పెన్షన్లు పొందుతున్నారని చెప్పేసి అయితే ఇక్కడ మంత్రి గారు అయితే తెలపడం అయితే జరిగింది. కాబట్టి పెన్షన్ల సంఖ్య ఎంతవరకు ఇక్కడ వస్తుంది వాళ్ళ కౌంట్ అని చెప్పేసి అయితే తెలియదు ఎగ్జాక్ట్లీ. కాకపోతే ఎక్కడైతే అర్హత లేకుండా పెన్షన్లు పొందుతున్నారో ఆ యొక్క పెన్షన్లన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కట్ చేసేదాకా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే కండక్ట్ చేస్తూనే ఉంటుందండి. ప్రజెంట్ కూడా ఆల్రెడీ ఒక ప్రోగ్రామ్ అయితే రన్ అవుతుంది. ఇక ముందు కూడా ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్లు పొందుతూ ఉంటారో ఇక ముందు కూడా అలాంటి కొత్త పెన్షన్లు మంజూరైనా అర్హత లేకుండా వాళ్ళకి పెన్షన్లు వచ్చినా అప్పుడు కలెక్టర్ల పైన ఆదేశాలు అయితే తీసుకుంటామని, కలెక్టర్లను బాధ్యులను చేస్తామని కూడా ఇక్కడైతే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్తున్నారండి. కాబట్టి ఇక్కడ నుంచి పెన్షన్లు పంపిణీ విషయంలో కూడా చాలా కేర్ఫుల్గా అయితే రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అంటే అంత ఈజీగా అయితే పెన్షన్లు అయితే రావండి. సో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు అయితే వస్తాయండి, ఎవరికైతే అర్హత ఉంటుందో. ముఖ్యంగా ఇక్కడ చిన్నారులు ఎవరైతే ఉన్నారో వారికి ఇక్కడ మనకి అప్డేట్ అయితే వచ్చింది. అదేవిధంగా ఇక రాష్ట్రంలో ఫేక్ పెన్షన్లన్నీ కూడా కనిపెట్టే ప్రక్రియ కూడా నిరంతరంగా జరుగుతుంది. ఇక అదేవిధంగా కొత్త పెన్షన్కి అప్లై చేసుకునే వారు ఎవరైతే ఉన్నారో పక్కాగా అన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ అయితే చేసుకోండి. ఇక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి ఏజ్ అనేది సడలింపు అయితే చేశారు. కాబట్టి వారు యాభై సంవత్సరాలు వచ్చినా వారి యొక్క ఆధార్ కార్డులో లేదా యాభై సంవత్సరాలు దాటినా కూడా వారికి అయితే కొత్త పెన్షన్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గానే అప్డేట్ అయితే మనకి తీసుకొచ్చిందండి. మిగతా వారికి చూసుకుంటే కనుక వారి యొక్క ఏజ్ బట్టి వారు కూడా సామాన్య భద్రతా పెన్షన్ అయితే అమలు చేస్తారండి. ఆ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్కి సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. కాబట్టి ప్రజెంట్ కొత్త పెన్షన్కి అప్లై చేసుకునే వారు కూడా ఇవన్నీ కూడా పక్కాగా షూర్గా పాటించాల్సి అయితే ఉంటుంది. ఇక వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ కూడా చెక్ చేస్తారు. వారికి ఉన్నటువంటి సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక ఎన్ని చదరపు అడుగుల్లో వారి యొక్క ఇంటి స్థలం ఉంది, ఒకవేళ కనుక వారికి వ్యవసాయ భూమి ఉంటే కనుక ఎంత ఉంది అని చెప్పేసి కూడా చూడటం అయితే జరుగుతుందండి. అంటే మనకి సిటీలో చూసుకుంటే ఫైవ్ ఏకర్స్, విలేజెస్లో చూసుకుంటే కనుక టెన్ ఏకర్స్ ఈ లోపు అయితే ఉంటే కనుక వారికి అయితే మ్యాక్సిమం అయితే వస్తుందండి. అదేవిధంగా ఇక్కడ ఇంటి విస్తీర్ణత అనేది కూడా వెయ్యి చదరపు అడుగుల లోపే ఉండాల్సి అయితే ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా వారికి అయితే ప్రభుత్వ పథకాలు ఇక్కడ అమలు చేయరు. కాబట్టి ఈ యొక్క పెన్షన్ కూడా ఎవరండి మనకి మార్గదర్శకాలు ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుంది. ఇక వైట్ రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది ఈజీగా అయితే వస్తుందండి. ఎందుకంటే వైట్ రేషన్ కార్డు అనేది ప్రభుత్వ పథకాలు పొందేందుకైతే ప్రామాణికంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకోబోతుంది. కాబట్టి రేషన్ కార్డు ఉన్న వారికి అయితే పెన్షన్ అయితే త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక కొత్త పెన్షన్కి అప్లై చేసుకునే వారు అన్ని డాక్యుమెంట్స్ కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకోండి. అర్హత ఉంటే కనుక వారికి ఫాస్ట్గానే వస్తుందండి. పెన్షన్ కూడా త్వరగా ఇచ్చే అవకాశం అయితే ఉంది ఇక్కడ. అంటే అప్లై చేసుకున్న ఒక నెల రెండు నెలల్లోనే అందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది.
ఎక్కడైతే చిన్నారులు ఉంటారో తల్లిదండ్రులు కోల్పోయిన వారు అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాలని. ఇక అదేవిధంగా ఫేక్ పెన్షన్లు ఎక్కడైతే ఉన్నాయో అర్హత లేకుండా ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో అలాంటి పెన్షన్లన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కట్ చేసేస్తుందండి. ఇక రాష్ట్రంలో సామాన్య భద్రతా పెన్షన్ పొందేవారు అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా వరకు దివ్యాంగ పెన్షన్ కూడా కొంతమంది అయితే పొందుతున్నారండి. అలాంటి పెన్షన్ కూడా రీసెంట్గా అయితే మనకి ఒక తొంభై వంద కూడా గుర్తించడం అయితే జరిగింది మొన్న జరిగిన ట్రయల్స్లో. ఇదే ఆశ్చర్యంగా ఉందండి చాలామందికి. ఏంటంటే సామాన్య భద్రతా పెన్షన్ అర్హత ఉన్నవారు దివ్యాంగ పెన్షన్ పొందడం ఏంటని చెప్పేసి ఇక్కడ ఈ యొక్క పెన్షన్ తనిఖీలు కూడా తీవ్ర తీవ్రతరం చేసినట్లు కూడా మనకైతే కనిపిస్తుంది ప్రధానంగా. ఎందుకంటే ఇక్కడ ఆరు లక్షల పైగా ఫేక్ పెన్షన్లు అయితే ఉన్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వంకి ప్రధానంగా అంచనా అయితే వేసిందండి. అయితే ఎన్ని పెన్షన్లు తేలుతాయని చెప్పేసి మనకు ముందు ముందు చేసేటువంటి సర్వేలు ఏవైతే ఉన్నాయో ఆ సర్వేల్లో మనకి తనిఖీలు అయితే రానున్నాయి. అప్పుడు దాకా కూడా వెయిట్ చేయాల్సిందే. ఇక రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి ఇక ముందు కూడా కలెక్టర్లని బాధ్యతలు చేస్తామని చెప్పేసి అన్నారు. అంటే ఫేక్ పెన్షన్లు అయితే ఎవరండి ఇక్కడైతే రావు, ఇట్లాంటివి ఎక్కడైతే ఉంటాయో అలాంటివి ఉంటాయి కనుక అవి కూడా తప్పించేస్తామని అయితే చెప్తున్నారు. ఈ రకంగా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందండి. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.